ఉద్యమకారుల సమితి సెక్రటరీ జనరల్గా మేజర్ కిషన్ రావు, మాది మంచివర్యులు సంస్థ ప్రెసిడెంట్గా గత 10 సంవత్సరాల నుంచి ఉద్యమకారులందరికీ వాళ్ళకి కావలసిన బెనిఫిట్స్ ఒక్కొక్కరు 70 ఏళ్ళు 80 ఏళ్ళ నుంచి వాళ్ళు telangana ఉద్యమం కష్టపడి పోరాడి telangana తెచ్చిన ఎంతోమంది మన telangana యోధులంతా కష్టాల్లో ఉన్నారు. ఎప్పుడైతే కొట్లాడి తెచ్చుకున్న telangana ను congress party ఇచ్చింది, bjp సపోర్ట్ చేసింది, బీఎస్పీ సపోర్ట్ చేసింది, అన్ని పార్టీలు. ఈరోజు గవర్నమెంట్ అనుభవించేదంతా ఉద్యమం చేయని వాళ్లకు క్యాబినెట్లో తీసుకొని కోట్ల కోట్ల రూపాయలు గవర్నమెంట్ మనము ఇచ్చింది మిగులు బడ్జెట్. ఈరోజు 6 లక్షలు 7 లక్షల కోట్లు అప్పులు చేసి మన పైన పెట్టేసింది. ఎంతో కష్టపడి 10 సంవత్సరాలు congress party ఇచ్చినందుకు ఓవర్ కాన్ఫిడెన్స్తో మన పార్టీ 10 సంవత్సరాలు ఓడిపోయింది. అయినా ఇప్పుడు మన పార్టీ వచ్చింది. ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా congress party మేనిఫెస్టోలో పెట్టించేసి వాళ్లకు పోరాట యోధులు ఎంతమంది ఉంటారో ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఇంటి స్థలాలు, pension, health card, free travel ఒప్పించి అనౌన్స్మెంట్ చేసిన మేనిఫెస్టోలు పెట్టి, అదే మాదిరిగా bjp గవర్నమెంట్లో కూడా రేపు రాబోయే ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల్లో ఒక జీవో ఇష్యూ చేస్తానని 100 ఎకరాల స్థలం అమిత్ షా కంటోన్మెంట్ ల్యాండ్ ఇస్తా అని చెప్పి కమిట్మెంట్ చేసిండు జవదేకర్ గారు, కిషన్ రెడ్డి, అమిత్ షా. మొత్తం ఉద్యమకారులది హోటల్లో మొత్తం ఎంతమంది చనిపోయినారు, సూసైడ్ చేసుకున్నోళ్ళు ఎగ్జిబిషన్ పెట్టి గంటన్నర సేపు నడ్డా మాతో నుండి చూసి ప్రెస్ మీట్ పెట్టిండు. ఇవన్నీ మాకు దగ్గర రికార్డు పరంగా ఉన్నాయి. వచ్చే ఫిబ్రవరి మార్చి లోపల ఉద్యమకారులకు అందరికీ బెనిఫిట్లు చెందే విధంగా మేము చేస్తున్నాం. మన జిల్లాలో కూడా ఎంతోమంది ఉన్నారు. మీకు ఎవరైనా మంచి మిత్రులు కానీ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. మీరు ఒక లిస్ట్ తయారు చేసి ఆ ప్రొసీజర్ అంతా బ్రదర్స్కి చెప్పిన తీసుకొచ్చి మీరు ఇచ్చినట్టయితే ఆ బుక్ ప్రింటింగ్లో పెట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. dubbaka లో ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ kcr గవర్నమెంట్ ఎవరెవరు చేయలేదు, ఇటువంటి వృద్ధులు ఎంతోమంది కష్టపడి హైదరాబాద్ దాకా రావాల్సిన అవసరం లేదు. ఒకటి ప్రిపేర్ చేసి మీరు నాకు పంపిస్తే నేను దాన్ని మొత్తం ప్రింట్ చేసి మీ అందరికీ న్యాయం జరిగే విధంగా చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.